నా నియోజకవర్గం వద్ద నేను కూర్చొని ఉంటే రాత్రి పదకొండు గంటలకు ఇదే పెట్టిరెడ్డి రామచంద్రరాయుడు వచ్చి నా కార్లు పట్టుకొని నన్ను ఇది నేను వాణిపాకంలోనో సరిగడ్డలలో ప్రభుత్వం సిద్ధంగా ఉన్నాను రా నాకు కాళ్ళు పట్టుకుంటే అలవాటు లేదు నేను సగౌరంగా అమర్నాథ్ రెడ్డి కొడుకుని నేను మీరు పెద్దవారు నా కాళ్ళు పట్టుకుంటున్నారు ఇది మంచిది కాదన్నా మీరు లేని మంచిది కాదు నువ్వు కిరణ్ నువ్వు కాకుండా ఉంటే నాకు సపోర్ట్ చేయకు నేను డీసీకి ప్రెసిడెంట్ అవుతానని నా కాళ్ళు పట్టుకొని యాభై మంది నా ఎందుకు అయింది అవమానపరిచేదని చెప్పలేదు కానీ అధికార అహంకారం ಹೋಟೆಲ್ ಎತ್ತ ಕುಮಾರ್ಡ್